నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో ఎర్ర కందిపప్పుతోటి సాంబార్ చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం నేను ఎర్ర కందిపప్పుని ఒక 2 గ్లాసెస్ బాగా వాష్ చేసుకొని నానబెట్టుకొని కుక్కర్లోకి వేసుకొని తీసుకున్నాను. ఇందులోకి కొన్ని పచ్చిమిర్చి వేస్తున్నాను. ఉడికేటప్పుడే కొన్ని పచ్చిమిర్చి వేసేసి ఉడికించుకుంటే మనకు కారం వేసుకునేటప్పుడు కొంచెం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. మంచి టేస్ట్ కోసం పచ్చిమిర్చి వేసుకోవాలి ఫస్ట్. వేసేసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని తీసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత పప్పు ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకొని పప్పుని పక్కన పెట్టుకొని ఈలోపు వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని తీసుకోవాలి. నేను ములక్కాడ ఒకటి, 2 బ్రింజాల్స్ అండ్ ఒక 2 క్యారెట్స్, ఒక దోసకాయ అండ్ ఒక చిన్న సొరకాయ తీసుకున్నాను. చిన్నది దోసకాయ అంత సొరకాయ తీసుకొని ఇవన్నీ కట్ చేసేసి వేసుకుంటున్నాను. కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని దోసకాయ ముక్కలు వేసాను అండ్ సొరకాయ ముక్కలు, క్యారెట్స్, టమాటోస్, ఆనియన్స్ వేసుకొని లాస్ట్లో కొన్ని చిలకడ దుంప ఒక 2 వేసుకుంటాను. చింతపండు పులుసు కూడా పోసేసుకొని చిలకడ దుంప ఒక గడ్డని కట్ చేసుకొని వేసుకున్నాను. చాలా బాగుంటుంది. ఇప్పుడు పులుసు కూడా అందులోకి పోసేసుకొని తీసుకున్నాను. పోపు కోసం గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని అందులోకి ఇంగువ కూడా వేసుకొని మనం ఇది ముందు పులుసు వేసుకొని కలుపుకున్నాం కదా, ఈ వెజిటేబుల్స్ పులుసు అంతా ఇందులోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. షిఫ్ట్ చేసుకొని ఈ వెజిటేబుల్స్ బాగా ఉడికేంత వరకు, బాగా ఉడికి థిక్ అయ్యేంత వరకు ఉడికించుకున్నామంటే మంచి టేస్ట్ వస్తుంది సాంబారు. ఇలా వేసేసుకొని ఇంకొంచెం వాటర్ కావాలంటే వేసుకొని, వెజిటేబుల్స్ ఎక్కువైనట్టున్నాయి కాస్త వాటర్ యాడ్ చేసుకొని పసుపు అండ్ కారం ఒక స్పూన్ ఇస్తున్నాను, చిన్న స్పూన్ అంతా. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes పాటు హై ఫ్లేమ్ మీద ఉడికించుకున్నామంటే బాగా ఉడికిపోతుంది మనకి. నేను రాక్ సాల్ట్ వేస్తున్నాను. తర్వాత ఉడికించుకున్న పప్పు కూడా వేసుకొని వెజిటేబుల్స్ ఉడికిపోయిన తర్వాత పప్పు కూడా వేసేసాను. ఒకసారి ఉడికించేసుకొని స్టవ్ ఆపేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్ట్ అయినా. లాస్ట్లో నేను ఫైనల్గా ఇందులోకి సాంబార్ పౌడర్ ఒక 2 స్పూన్స్ వేస్తున్నాను. వేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆపేసుకోవడమే. అంతే, ఎంతో టేస్ట్ అయిన సాంబార్ రెడీ అయిపోయింది. గుమగుమలాడిపోతుంది. నాకైతే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగుందో, మంచి అరోమాతో చాలా బాగుంది. సో తప్పకుండా ట్రై చేసి.